త్రేతాయుగంలో ఇచ్చినటువంటి మాట ద్వాపరయుగంలో కృష్ణావతారంలో నెరవేర్చుకున్నాడమ్మా. భూకంపాలు, వరదలు, తుఫాన్లు ఇటువంటివి రావడం మన భారతదేశం ఇలా కాపాడబడుతుందంటే కారణం ఎవరు అనుకుంటున్నారు? సీతారామ కళ్యాణం ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చేయాలన్నమాట. దాని ప్రభావం చేత ఆ రామనామం రక్షిస్తూ ఉంటుంది. సీతాదేవి ప్రకృతి అమ్మ, ఆయన పరమాత్మ. సరే, ఆఖరి ఒక మాట చెప్పి సరదాగా ఒకసారి నవ్వించేసి వెళ్ళిపోతారు. సీతారామ కళ్యాణం అయిపోయిందమ్మా. సీతాదేవి వారికి దండిచ్చారమ్మా.
మాట్లాడకండి.
సీతాదేవి వారికి దండిచ్చారమ్మా. రాముల వారికి దండిచ్చారమ్మా. ఒకరి మీద ఒకరు చేసుకోవాలమ్మా. రాములు వారు ఆజానుబాహుడమ్మా. సీతాదేవి మెడలో దండ వేసేసాడు. సీతాదేవి కొట్టింది కానీ గొడవ కానీ రాముడు అంత హైట్ కాదు. సీతాదేవి అంటే రాముడు అందట్లేదు. దండ వేద్దామంటే ఆయన వంగట్లేదు. ఆయన వంగడు కదా మరి, ఎందుకంటే దశరథ రాముడు మరి రఘువంశం ఇక్ష్వాకు ఇవన్నీ ఉన్నాయి కదా, వంగట్లేదు ఆయన. ఈవిడ దండ వేయాలి. అందరూ ఇదేంటి దండ వేయట్లేదు చూస్తున్నారు. అప్పుడు రాములు వారు లక్ష్మణరావు చూసి, మీ వదిన గారికి నేను అందరి పేరుతో దండ వేయాలి. లక్ష్మణుడు ఎవరు అవుతారు అమ్మా? ఆదిశేషుడు. ఆదిశేషుడే లక్ష్మణుడిగా పుట్టాడు. ఈ భూమి అంతా ఎవరి నెత్తి మీద ఉందమ్మా? ఆయన నెత్తి మీద ఉంది. నువ్వు ఆదిశేషుడివే కదా, ఈ భూమి భరిస్తున్నది నువ్వే కదా, మీ వదిన గారితో నేను కొద్దిగా పైకి లేపగలవా? పరాశక్తికి, పరబ్రహ్మస్వరూపినికి, వచ్చినటువంటి దేవమందికి, రాని వారికి, మరి ఎంతమంది కాకుండా రాని వాళ్ళు చేయకూడదు, వచ్చిన వాళ్ళు చేయకూడదు, నేను రాని వాళ్ళు కూడా చేయకూడదు. అది నేను చాలా తెలుసుకున్నాను. నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నారాయణ అంటే ఎవరు మంత్రమమ్మా? విష్ణుమూర్తి. నారాయణలో రా తీసి పక్కన పెట్టారటమ్మా. రా తీసేస్తే ఏమైంది? నారాయణ. రా తీసి పక్కన పెట్టండి. నాయన అంటే నారాయణ విష్ణుమూర్తి పేరు వస్తుందా? అంటే నారాయణ మాత్రమే ప్రాణం ఎక్కడ ఉందనుకుంటున్నారు? రకారంలో ఉంది. ఈ రాను తీసి పక్కన పెట్టారట. ఓం నమశివాయ. నమశివాయలో మా తీసి పక్కన పెట్టారట. ఈ రానే మానే కలిపితే ఏమైంది? రామ అయ్యిందమ్మా. అంటే ఒక రామనామం గురించే చెప్తున్నాను మీ వాళ్ళు నేను. ఒక రామనామంలోని ఇన్ని మహిమలు ఉన్నాయి. రాముడి గురించి చెప్పుకోవాలంటే రామాయణం ఎంత చెప్పాలంటే ఎంత ఉందో చూడండి. ఒక రామనామానికి విశిష్టతలు ఉంటే ఒక నారాయణ మంత్రం నమశివాయ మంత్రంలో రెండు అక్షరాలు తీసి రామనామం తయారైంది. ఒక రామ అంటే ఎన్ని ఫలితాలు ఉన్నాయి ఇప్పుడు? నారాయణ స్మరించే వచ్చే ఫలితం, రామశివాయ స్మరించే ఫలితం, రెండు ఫలితాలు ఒక రామనామాన్ని స్మరించడం వల్ల వచ్చేస్తుందమ్మా. అలజడిగానే ఉంది. పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు. అలా ఉంటే ఇబ్బంది. వాళ్ళు కంట్రోల్ చేయాలి, ఎవరికి బయట కూర్చోబెట్టాలి వాళ్ళు. అప్పుడే బాగుంది. కూర్చున్నారు. ఓం శక్తి. వీళ్ళందరూ ప్లాన్ చేసుకున్నారు శతమానం అయిపోయి వద్దామని. ఎవరంటే గోవాలంటారు. అయ్యి ఓం శక్తి. ఏమో ఏం చెప్పాను చెప్పండి?
ఆ రీతిగా అన్నారు. అంటే ఆయన సౌందర్యం గురించి చెప్తూ, అందుకనమ్మా రామనామాన్ని స్మరిస్తే చాలు, రాములు వారిని చూస్తే చాలు. అలాగే ధర్మంగా జీవించండి అంటాం, ధర్మం రక్షతి రక్షిత అంటాం. అసలు ధర్మం అంటే ఎలా ఉంటుందో తెలుసా అమ్మా? ధర్మం అనేది ఎలా ఉంటుంది అంటే రాములు వారు ఎలా ఉంటారో అలా రామో విగ్రహవాన్ ధర్మ. రాములు వారిని చూస్తే ధర్మం ఎలా ఉంటుందని అర్థమైపోతారు. అంటే అటువంటి ధర్మాత్ముడు మూడు లోకాల్లో లేడమ్మా. ఇంకా అందుకనే రామరాజ్యం అన్నారు. ఎప్పుడైనా విన్నారా? ఎందుకన్నారు చెప్పండి? రామరాజ్యం, రామరాజ్యంలో ఎవరికి ఏ లోటు లేదమ్మా. అకాల వర్షాలు లేవమ్మా, అకాల మరణాలు లేవమ్మా, అర్ధాయుషులు మరణాలు లేవమ్మా, రోగాలు లేవమ్మా, ఎవరికి ఏ లోటు లేదమ్మా. సుఖ సంతోషాలు సంపూర్ణమైనటువంటి ఆనందంతో బ్రతికారమ్మా రామరాజ్యంలో. అందుకే ఎప్పుడైనా మాట్లాడితే రామరాజ్యం అంటారు. కానీ అంత గొప్ప రామరాజ్యం ఒక ఆయనకు నచ్చలేదట. అంత గొప్పగా ఉంది రామరాజ్యం. ఒక ఆయన అన్నాడు, ఏ రాజ్యం అండి ఏం బాగాలేదు, నాకేం నచ్చలేదు అన్నాడు. ఎందుకు నచ్చలేదట? ఆయన అన్నాడు, మనకు పుణ్యం రావాలంటే దానం చేసుకోవాలి కదా, ఎవరికైనా దానం ఇద్దామంటే ఎవరు తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు? ఎవరికి ఏ లోటు లేదు అక్కడ, అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. నీకే కావాలంటే నేను ఏమైనా ఇస్తాననే పరిస్థితిలో ఉన్నారు. ఎంత గొప్పగా ఉందమ్మా రామరాజ్యం అదనమాట. అలాగే అమ్మా, అంటే రాముల వారి గురించి కూడా చెప్పమన్నారని మాటలు చెప్తున్నారు. మళ్ళీ రామనామం కూడా ఎలా ఉపయోగిస్తుందో చూడండి. ఓం.